హాయ్ అండి, ఈరోజు నేను potatoes తోటి ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తున్నాను. నేనైతే ఒక నాలుగు మీడియం సైజులో ఉన్నవి ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. వీటిని ముందుగా వాటర్లో వేసి వాటిపైన ఉండే మట్టి అంతా పోయేటట్టయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటిని ఇలా పొట్టు తీసుకొని పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇలా పొడవుగా అయితే కట్ చేసుకుంటున్నాను, చిప్స్ లెక్క అయితే కాదు. ఇలా చిప్స్ లెక్క కట్ చేసుకొని మళ్ళీ వాటిని చిన్న చిన్న ముక్కలుగా మధ్యలో కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఇవైతే. నేనైతే కొంచెం మందంగానే కట్ చేసుకున్నాను, మీరైతే చాలా సన్నగా అయితే కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవటం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, అన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తడి లేకుండా ఒక క్లాత్లోకి తీసుకొని వాటిని తూడ్చుకుంటూ ఒక పది నిమిషాలు అయితే ఆరనివ్వాలి, అందులో ఉన్న వాటర్ అంతా పోయేటట్టు. చూస్తున్నారు కదా, ఇలా తూడ్చుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకున్నాను నేను. ఇప్పుడు ఇవి ఆరిన తర్వాత వీటిని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఒక కడాయిలో నేనైతే కొంచెం ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. అందులో ఈ చిప్స్ని అయితే వేసుకుంటున్నాను. ఈ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే చాలండి, ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. అన్నీ అలా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు పల్లీలు అయితే తీసుకుంటున్నాను. పల్లీలను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తాన్ని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఈవినింగ్ స్నాక్స్ లెక్క అయితే చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు వీటిని. మీరు తప్పక ట్రై చేయండి ఒకసారి ఇంట్లో, చాలా బాగుంటాయి టేస్ట్. చూసారు కదా ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. నా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.